బిడ్డలు ఇంటింట నిండే, అమ్మ నాన్న గుండెంత పొంగే, సత్తి పిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిల్లూరే. పొద్దు పొద్దున్న తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలెల్లి ఉరికే, సాప పరిచి వాకిళ్ళలో.
పీల్చడం వలన వచ్చేటువంటి జబ్బులు కూడా తగ్గేటువంటి అవకాశం ఉంటుందనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మనం అందరం కూడా చెట్లు ఎక్కువగా నాటాలి. చెట్లు ఎక్కువగా నాటినప్పుడే మనకు వాతావరణం అంతా కూడా కాలుష్యం వెళ్ళి మన ఫ్రెష్ ఎయిర్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దాన్ని మనం తప్పకుండా పరిగణలోకి తీసుకోవాలని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇంకొకటి, ప్లాస్టిక్ యూస్, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను కూడా మనమందరం కూడా నిషేధించాల్సిన అవసరం ఉంది. మనం పూర్వకాలంలో మటన్ షాప్కో చికెన్ షాప్కో వెళ్తే ఒక టిఫిన్ బాక్స్ తీసుకొని వెళ్ళేవాళ్ళం. కానీ ఇప్పుడు ఒక షాప్కి వెళ్తున్నామంటే ఏం లేకుండా చేతులు ఊపుకుంటూ వెళ్ళిపోతాం. వాళ్ళు ఏం చేస్తారు, మేడం మీ కవర్కు కూడా బిల్ వేయాలా అని అడుగుతారు. అంటే కవర్కు బిల్ వేయించుకొని మరీ కవర్ కొనుక్కొని మనం వాతావరణాన్ని కాలుష్యం డబ్బులు పెట్టి కొనుక్కుంటా ఉన్నాం. కాబట్టి మనం క్లాత్ బ్యాగ్స్ కానీ జూట్ బ్యాగ్స్ కానీ వాడి మనం కాలుష్య నివారణ చేయాల్సిన అవసరం ఉంది. ప్లాస్టిక్ బాటిల్స్ కూడా మ్యాక్సిమం అవాయిడ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎంతవరకు వీలుంటే అంతవరకు ప్లాస్టిక్ ఫ్రీగా మన సొసైటీని తయారు చేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా దయచేసి ఎవరింట్లలో వాళ్ళు చేసుకుంటే చాలు, ఇంకా పక్కోళ్ళనో ఇంకెవరినో ఉద్ధరించాల్సిన అవసరం లేదు. మనకు మనంగా మొదలు పెడితే సమాజం అంతా కూడా బాగుంటుంది. కాబట్టి ఈరోజు చాలా స్లోగన్స్ పెట్టుకొని మన వాళ్ళందరూ కూడా నిలబడ్డారు. ఆ స్లోగన్స్ అన్ని చదివితే చాలు, అవి మీరు పాటిస్తే చాలు, మనం అనుకున్న పచ్చదనము, పరిశుభ్రత కానీ ఆరోగ్యంగా కానీ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే రాబోయే మన జనరేషన్కి ఇప్పటికే మన అందరం కూడా కొన్ని కొన్ని సమస్యలతో ఆరోగ్యంగా బాగా బాధపడతా ఉన్నాం. కానీ మనకు పుట్టిన పిల్లలు, మన వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఎటువంటి మరి అనారోగ్యం లేకుండా ఉండాలి అంటే మనం కొన్ని ఇప్పటి నుంచే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అందులో భాగమే ఈ కార్యక్రమం. కాబట్టి మీరు అందరూ ఈ 5 రోజులు కూడా యువత అయితేనేమి, మహిళలు అయితేనేమి, ప్రతి ఒక్కరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని మరి శ్రమపడి ఈ పచ్చదనం పరిశుభ్రత అనేటువంటి కార్యక్రమాన్ని మనం విజయవంతం చేయాలని కోరుకుంటూ, లాస్ట్ రోజు నేను సార్కు కూడా చెప్తున్నాను, సార్ ఆ రోజు మేము ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి మేము కూడా ఒక జీవో ఇస్తాము. మొత్తం జిల్లాలన్నిటిలో కూడా పెద్ద ఎత్తున వన మహోత్సవం కార్యక్రమాన్ని స్కూల్ పిల్లల్ని అన్ని డిపార్ట్మెంట్స్ని కూడా ఇన్వాల్వ్ చేసి రాష్ట్రం అంతటా కూడా ఒక మంచి పచ్చని వాతావరణాన్ని తీసుకురావాలని మేము అనుకుంటా ఉన్నాము. దాంట్లో కూడా ఈ కలెక్టర్స్ కానీ మీ సహకారం కూడా ఉండాలని కోరుకుంటూ, మరి అందరం ఒక్కొక్క చెట్టు నాటినా సరే మనం చాలా వరకు కాలుష్యాన్ని నివారించే అవకాశం ఉంటుందని తెలియజేసుకుంటూ, మరి కొంచెమన్నా ఆచరించడానికి ప్రయత్నించాలని మిమ్మల్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మేయర్ గారికి, మరి ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ అందరికీ కూడా నా చేతుల మీదుగా జెండా ఊపే కార్యక్రమం ఇచ్చినందుకు.
సార్ మీరు కూడా పట్టండి. ఇక్కడ కూడా ఒకటి ఇవ్వమ్మా. కూడా చైర్మన్ గారు కూడా ఒకటి ఇవ్వండి. మీరు కొంచెం వెనక్కి జరగండి దయచేసి. అటు ఉన్న వాళ్ళు, గౌరవ కార్పొరేటర్ గారు మీరు కూడా కొంచెం కొంచెం వెనక్కి జరగండి. మన కార్మికులు, పారిశుద్ధ కార్మికులు వెనక్కి జరగండి కొంచెం. అందరినీ వెనక్కి జరపాలి. కొంచెం వెనక్కి జరగండి ప్లీజ్. స్టార్ట్ చేయండి మేడం. ఇటు సైడ్ పోవాలి మేడం. మేయర్ గారు, మేయర్ గారు ఇటు సైడ్ పోవాలి మేడం. ఇటు ఇటు ర్యాలీ ఇటు మేడం, ఇటు ర్యాలీ ఇటు మేడం. దయచేసి
కలిపి మనం చెట్లు పెంచుదాము రే, పెంచి మనం
చెట్లు నాటుతారు ఒక రెండు చెట్లు. దయచేసి ఆ వెహికల్ ఆపండి.
కెమెరా అడ్డం పెడు.